అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మరో 4 రోజుల్లో కన్యారాశిలోని పెళ్ళైన వారు జాగ్రత్తగా ఉండండి. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ధనం నిలవలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, వ్యాపారంలో నష్టం రావడం, ఉద్యోగ సమస్యలు, అలాగే స్త్రీ పురుషుల వశీకరణం కూడా చేయబడును. ఇంకా ఎలాంటి సమస్యలకైనా సరే గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. 100% పరిష్కారం లభిస్తుంది. Phone number 9000556240.
ఇక ఈ 4 రోజులు కన్యారాశిలో ఉన్న పెళ్ళైన వారు, ముఖ్యంగా మహిళలు, వివాహ బంధం, విశ్వాసం, కుటుంబం అన్నింటిలోనూ ఒక పెనుమార్పు లేదా పరీక్షనైతే ఎదుర్కోబోతున్నారు. ఇది తాత్కాలికమైన ఒత్తిడిలా అనిపించినా కూడా పెళ్లితనపు బంధాన్ని మలిచే సమయం ఇది. ఇక ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి వ్యవహారం మీద ఒక చిన్న అనుమానం మీ మనస్సులో ఉద్భవించబోతుంది. ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన మారిపోయినట్లుగా అనిపించవచ్చు, కానీ ఇది ఖచ్చితంగా నిజమే అనే గ్యారంటీ అయితే లేదు. మొబైల్ చూస్తే గానీ మీరు నిశ్చింత చెందరు అనిపించవచ్చు. ఇక ఇంట్లో ఉండే బావమరిది, అక్కలు, అత్తవారితో మాట్లాడే భాషపై మీరు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టవలసి వస్తుంది. ఇక ఈ సమయంలో రాత్రి మీ కలలో వచ్చే వ్యక్తి మీ జీవితంలో కీలకమవుతారు. ఇక ఈ సమయంలో మీ మనసులోని బాధను మాట్లాడకుండా మౌనంగా ఉండే అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీ ప్రవర్తన చూసి ఎక్కడో తప్పు జరుగుతోందని అనుకోవచ్చు. ఈ సమయంలో సంభాషణలు తగ్గిపోతే భావోద్వేగాలు కూడా పెరిగిపోతాయి. అసలు విషయాన్ని బయటపెట్టి మాట్లాడకపోతే సున్నితమైన సంఘర్షణగా మారుతుంది. ఇక మీ ఇంట్లో ఉండే వృద్ధుల పట్ల గౌరవంతో, సంయమనంతో ఉండండి. వారికి మీ నడవడికపై అసంతృప్తి పెరిగే సూచన ఉంటుంది. పలు విషయాల్లో మీరు అర్థం చేసుకోవాల్సిన వ్యక్తి మీరు కాదు, మీ భర్త లేదా భార్య అని గుర్తించాలి. ఇక ఈ సమయంలో మీ కుటుంబంలో మూడో వ్యక్తి అంటే బంధువులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, పొరుగువారు కావచ్చు, మీ మధ్యల సంబంధాన్ని కలవరపెట్టే మాటలు మాట్లాడే అవకాశం ఉంటుంది. ఈ మాటల వల్ల ఒకరిపై ఒకరు అనుమానం అనుభవించే అవకాశం ఉంటుంది. కొంతవరకు సందేహాలు, అసంతృప్తి పెరిగే అవకాశం ఉంటుంది. ఏ వ్యక్తి ఏం మాట్లాడినా మీరు తొందరపడి నమ్మొద్దు. మీ భాగస్వామితో చర్చించకుండా నిర్ణయం తీసుకోవద్దు. చుట్టాల మాటలు అసలే నమ్మకండి. ఇది మీ వ్యక్తిగత జీవితానికే పొరపాటు. ఇక ఈ సమయంలో ఉదయం 9:45 తర్వాత మీ జీవితంలో ఒక మంచి పరిణామం జరుగుతుంది. మీ భాగస్వామితో గొడవలున్నా కూడా వారు మీతో మళ్ళీ బహిరంగంగా మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తారు. ఇది మీరు సానుకూలంగా స్పందించాల్సిన సమయం. మీ యొక్క బంధాన్ని పునఃస్థాపించే గొప్ప అవకాశం ఇది. ఇక మీ కష్టాలను నిజాయితీగా వెల్లడించండి. పాత విషయాలను రిపీట్ చేయకుండా తాజా జీవితం ప్రారంభించండి.
మీ ఇంటిలో దీపం వెలిగించి శాంతిగా శ్రీ సూక్తం పారాయణం చేయండి. ఇది మీకు శుభకరంగా ఉంటుంది. ఇక స్నేహితుల దొంగ సహానుభూతికి దూరంగా ఉండండి. వారు చిన్న మాటలతో పెద్ద వ్యవహారాన్ని పెంచే ప్రమాదం ఉంది. నల్ల రంగు వస్త్రాలు అస్సలు కూడా ధరించకండి. ఇది గృహ శాంతిని దెబ్బతీసే సూచనగా గ్రహించబడుతుంది. ఇక ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని రోజుకి 108 సార్లు జపించండి. మీ ఇంట్లో ఆనందాన్ని, ఆత్మశాంతిని కూడా నింపుతుంది.